Hi, welcome to number 1 second garage. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అన్నలకు, మిత్రులకు అందరికీ కూడా, శ్రేయోభిలాషులు అందరికీ కూడా నమస్కారం. సో ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం నాకు తెలిసిన చిన్న చిన్న ట్రిక్స్ కానీ టిప్స్ ఏవైతే ఉన్నదో దాని ద్వారా ఈ యొక్క గజ్జి, తామర ఇలాంటి సమస్యలను ఎదుర్కోవడానికి చాలా తొందరగా తక్కువ అమౌంట్ లోపల నయం చేసుకోవడానికి నేను ఈ చిన్న చిన్న పద్ధతులు చెప్తా. సో అవన్నీ పాటిస్తే మాత్రం ఈ తొందరగా కంప్లీట్ అవుతుంది, తొందరగా క్యూర్ అవుతుంది. చాలా వేలు వేలు మీరు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇది ఎందుకు వస్తుంది, దీనికి ఏ విధంగా ఫుడ్ తీసుకోవాలి, మనం ఎలాంటి లిమిట్లో ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయాలన్నీ మొత్తం కూడా ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి. ఈ గజ్జి మరియు తామర అన్నది చిన్నపిల్లలకు, పెద్దలకు మరియు లేడీస్కు, జెంట్స్కి అందరికీ కూడా కామన్గా వస్తుంది. ఇది ఎక్కువగా చెమట వచ్చే ప్రదేశాలు ఏవైతే ఉన్నదో ఇన్నర్ ప్లేస్లో కానీ, ప్రైవేట్ పార్ట్స్ ప్లేస్లో కానీ, లేదా మన శరీరంలో కూడా ఎక్కువ చెమట వచ్చే ప్లేస్లో కానీ, సో ఇది ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది. ఇది ఒక చిన్న డాట్ లెక్క ఏర్పడి మెల్లమెల్లగా అది క్రమేపీ పెరుగుతూ ఒక తామర ఆకు ఏ విధంగా అయితే విస్తరిస్తుందో ఆ విధంగా మన శరీరం మొత్తం కూడా ఈ యొక్క విస్తరిస్తుంది అన్నట్టు. అంతేకాకుండా ఇది ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి ఈజీగా అంటుకునే వ్యాధి అన్నట్టు ఇది. ఈ ప్రాబ్లం ఉన్న వ్యక్తులు ఇంటి లోపల ఒకటే టవల్, ఒకటే సోప్ ఉపయోగిస్తున్నారో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఈజీగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉన్నది. అలా మాత్రం ఎవరు కూడా ఉపయోగించకండి. ఈ తామర ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా ఈ ఆహార పదార్థాలు మాత్రం ఖచ్చితంగా తినకూడదు. ఈ ఐటమ్స్ మాత్రం అసలు తీసుకోవద్దు. దాంట్లో మొదటిది చికెన్, రెండవది వంకాయ, మూడవది చింతపండు చారు, నాలుగవది చాయ్ కూడా తక్కువ తీసుకోవాలి, ఎక్కువ మాత్రం తీసుకోకూడదు. ఈ నాలుగు వస్తువులు మన ఫుడ్ ఐటమ్స్ నుంచి కొద్దిగా దూరం పెట్టాలి. ఈ తామర పూర్తి మన శరీరం నుంచి పూర్తి తగ్గేంత వరకు. దీనిలో కొద్ది వరకు ఎట్లుంటుందంటే మన ట్యాబ్లెట్స్ వేసుకోగానే మొత్తం తగ్గిపోవడం, మళ్ళీ ఒక 4-5 డేస్ తర్వాత మళ్ళీ యథావిధిగా రావడం ఇట్లా జరుగుతుంది. అలా రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ యొక్క 4 ఐటమ్స్ చింతపండు చారు కానీ, చికెన్ కానీ, వంకాయ కానీ, ఫిష్ కానీ ఈ ఐటమ్ మాత్రం అస్సలు తినకూడదు. ఈ గజ్జి లేదా తామర తగ్గడానికి చాలా తక్కువ ధరలో దొరికే ఐటమ్స్ ఏంటంటే మన్మోహన్ జాదు మలం. సో దీని యొక్క ఇమేజ్ కూడా ఇస్తా చూడండి ఇక్కడ. సో ఇది వాడితే జస్ట్ మీకు ఒక 10 or 20 days లోపల ఖచ్చితంగా తగ్గిపోతుంది. వేరే వేరే ఐటమ్స్ మన ఆయింట్మెంట్ వాడితే ఏమవుతుందంటే జస్ట్ తగ్గిపోతుంది, మళ్ళీ యథావిధిగా వస్తుంది అన్నట్టు. ఇది మాత్రం చాలా మంచి యూజ్ అవుతుంది. అదే కాకుండా ఇంకోటి డాక్టర్ స్కిన్ లోషన్ ఒకటి ఉంటుంది, అది కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. దాన్ని కూడా మీరు జస్ట్ ఒక 20 డేస్ వాడినా కూడా తగ్గిపోతుంది. సో ఇవి రెండు మాత్రం ఎక్సలెంట్గా పనిచేస్తాయి. నేను చెప్పినట్టు ఈ విధంగా చేయండి. నేను చెప్పిన ఆయింట్మెంట్స్ రెండు లోషన్స్ కూడా చాలా తక్కువ ధరలో మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మీరు వేలు వేలు ఖర్చు చేయకుండా ఈ చిన్న తక్కువ ధరలో కూడా ఈ ఉపయోగించి మీ యొక్క తామరను దూరం చేసుకోండి. ఈ మన్మోహన్ జాదు మలం ఈ తామరకు యూజ్ చేసేటప్పుడు మీరు చేత్తో కాకుండా ఒక అట్ట ముక్క లేదా ఒక పేపర్ ముక్కతోటి, ఒక విజిటింగ్ కార్డు తోటి మీరు ఈ యొక్క తామర ఉన్న ప్రదేశంలో కూడా పెట్టండి. సో చేతి ద్వారా ఇంకో ప్రదేశంలో అంటకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినా లేదా మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియో ఉపయోగపడినా ఖచ్చితంగా వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఖచ్చితంగా ఉపయోగపడుతుంది మనస్ఫూర్తి కోరుకుంటున్నా.